హాయ్ అండి, ఈరోజు వీడియోలో మామిడికాయ పచ్చడి చూపించబోతున్నాను. అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను పక్కా కొలతలతో చెప్తాను. కొత్తగా ఎవరైనా చేసేవారైతే ఈజీగా చేసుకోవచ్చు. ఇది అన్నంలోకే కాదండి, మనం టిఫిన్స్లోకి కూడా తినచ్చు. ఇది అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ పచ్చడి అనమాట, మామిడికాయ తురుము పచ్చడి. ఈ వీడియో చూసాక తప్పకుండా మీరే ట్రై చేస్తారు. మీరు ఎలా చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్స్లో తెలియచేయండి. ముందు మామిడికాయలు తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసి నేను పీల్ తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలాంటిది ఒక గ్రేటర్ ఉంటే దాన్ని నేను ఇలా తురుముకోవాలన్నమాట. సన్నగా తురుముకోండి, అప్పుడే పచ్చడి కూడా చాలా బాగా వస్తుంది. నేను ఇలా తురిమేసాను, కానీ పచ్చడి చేసేటప్పుడు ఎటువంటి తడి లేకుండా చూసుకోండి. కాయలు శుభ్రంగా తుడిచేసి మనం పీల్ తీసి పక్కన పెట్టుకుంటే అసలు తడి అనేది అవ్వదండి. నేను ఇప్పుడు ఇలా తురిమేసి నేను మొత్తం తురుమంతా ఎన్ని కప్పులు వచ్చింది కప్పుతో కొలతలతో చేసి చూపిస్తాను అనమాట. చాలామందికి మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా రావు కదండి, కప్పుగా చూపిస్తాను. ఇప్పుడు ఇలా తురిమేసాను. నేను ఇంట్లో ఉన్న ఒక మెజర్మెంట్ కప్పు తీసుకొని ఆ కప్పుతో 3 కప్పుల తురుము వచ్చింది, అది వేసేసుకుంటున్నాను. ఏ కప్పు అయినా తీసుకోండి, మెజర్మెంట్ కప్పు అనే అవసరం లేదు, ఏ కప్పుతోనైనా మీరు తీసుకోవచ్చు. 3 కప్పుల తురుము వచ్చిందండి. దానికి తగ్గట్టు నేను కొలతలు చెప్తాను. ఇప్పుడు పసుపు వేసుకోవాలి, పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అరకప్పు కారం వేసుకోండి. ఇది త్రీమెంగ మిర్చి పౌడర్ అండి, అదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. అరకప్పు వేసాను. పావు కప్పు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ తక్కువ తినేవారైతే ఒక స్పూన్ తగ్గించి. ఇప్పుడు వేయించి ఆవాలు వేయించి పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నేను ఆవపిండి మెంతిపిండి రెడీగా పెట్టుకుంటాను, అందువల్ల వేయించి పెట్టేసుకున్నాను, అది వేసేసాను. ముప్పావు టీ స్పూన్ మెంతిపిండి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. అన్నీ బాగా కలిస్తేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అది మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చాలామంది పోపు వేసిన తర్వాత అందులో వేసి కలిపేస్తూ ఉంటారు, కానీ నేను అలా చేయనండి, ఎప్పుడు ఇలానే చేస్తాను. మీకు ఎలా నచ్చితే మీరు అలా చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోండి. నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మినపప్పు, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలన్నమాట. అవి వేసుకున్న తర్వాత బాగా వేగనివ్వండి. తాలింపు దినుసులు అనేది బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక 3 తీసుకున్నాను. ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి వేసేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటాను అనమాట. నేను ఒక చిన్న వెల్లుల్లిపాయ కొద్దిగా దంచి వేసుకోవాలండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను. అదొకటే నేను వీడియో చేసే హడావిడిలో కరివేపాకు వేయలేదండి. ఖచ్చితంగా కరివేపాకు వేసుకొని, చాలామంది ఇంగువ కూడా వేసుకుంటారు, కానీ మా ఇంట్లో ఇంగువ ఇష్టపడరు అనమాట. మీరు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు దించేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మీరు పచ్చడిలో వేసుకోవాలండి. ఎప్పుడైనా చల్లారకముందు వేసుకుంటే పచ్చడి అనేది నలుపు వచ్చేస్తుంది, చేదు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ముందుగా రెడీ పెట్టుకున్న మామిడి తురుములో ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. కానీ ఒక్కొక్కరు తక్కువ ఎక్కువ తింటుంటారు కాబట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు చేసినా నేను అప్పటికప్పుడు ఇలా చేసేస్తూ ఉంటాను. మా ఇంట్లో అన్నంలో కంటే టిఫిన్స్లో ఎక్కువగా తింటూ ఉంటారండి. మొత్తం అంతా కలిపేసుకొని నేను ఒక జాడీలో పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటాను. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వారం వరకు బయటను బాగుంటుంది. లేదు ఇంకా ఎక్కువ రోజులు అంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సరే, తురుము పచ్చడి చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది, ముందుగా మీరే చూడొచ్చు. Thank you for watching.